This is breaking
Directed by
రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద మేధావులు కూడా ఇప్పుడు జరుగుతున్న యుద్ధము ఇజ్రాయెల్ దేశానికి మీద పడిన పరిస్థితి చూస్తే
news. Iran attacks Israel. Several nations on high alert. Subscribe to the channel for more updates.
जो शब्द चूज किए हैं इसराइल ने, ये बहुत ही ज़्यादा इंपॉर्टेंट है।
వణికిపోతున్నారు. ఏంటి కారణం, ఎందుకని ఆలోచిస్తున్నారా?
और बाय the way, जो फुटेज आप पीछे देख रहे थे ये वही फुटेज है।
Let's watch this video.
ये सारे जो ड्रोन्स हैं, ये जो मिसाइल्स हैं, ये बरसाए जा रहे हैं ऑल ओवर इसराइल। इवन जो अल अक्सा मॉस्क है उसके ऊपर से भी बहुत सारे ड्रोन्स और मिसाइल्स गिरे हैं। हालांकि इसराइल ने 80% ईरान के अटैक।
పరిశుద్ధ పరలోకములో సింహాసనాసీనుడైన జీవము కలిగిన జీవాధిపతి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామము పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలా రోజులైంది ఇలాగన కొన్ని విషయాలు, రాబోతున్న విషయాల గురించి మీతో మాట్లాడక. ఇప్పుడు తెలుసుకోండి జాగ్రత్తగా. జరుగుతున్న పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఆషామాషిగా చూసే పరిస్థితి కాదు. జాగ్రత్త గమనించండి. మీ ఆత్మీయ క్షేమం గురించి నేను మాట్లాడుతా ఉన్నాను. మనందరి ఆత్మీయ బలపట్ట కొరకై, రాబోతున్న సంఘటనలను తెలుసుకోవడానికి కొరకై నేను ఈ విషయాలను మీతో ప్రత్యేకంగా పంచుకుంటున్నాను. ఇజ్రాయెల్ దేశం అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా భయమే. ఎందుకంటే వారి దగ్గర ఉన్న ఎక్విప్మెంట్, వారి దగ్గర ఉన్న అటానమిక్ పవర్, వారి దగ్గర ఉన్న వెపన్స్ పవర్, వారికి ఉన్న జ్ఞానము చాలా దేశాల వారికి లేదు. చిన్న దేశమైనా కేవలం అనంతపూర్ రాష్ట్రం అంతా ఉంటుంది అంతే. అనంతపూర్ జిల్లా ఉంటుంది కదా, అంత మాత్రమే ఉంటుంది అది. కోటి మందికి పైగా ప్రజలు నివసిస్తూ ఉన్నారు అక్కడ. అనంతపూర్ ఎంత ఉంటుందో అంత విస్తీర్ణం మాత్రమే అది ఉంటుంది. అక్కడ అంత జ్ఞానం ఉంది. అయితే ఇప్పుడు కారణం ఏంటి? దేవుడు ఏర్పరచుకున్న జనాంగమని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు. అబ్రహామున దేవుడు మెసొపొటేమియా అనగా ఇరాన్ దేశం నుంచి, జ్ఞాపకం చేసుకోండి, ఇరాన్ ఇరాక్ ప్రాంతం నుంచి దేవుడు అబ్రహాము నడిపించి కనాను దేశంలో దేవుడు ఉంచాడు. అబ్రహాం ఇంతకు మునుపు పూజించే వ్యక్తులు సూర్యుడిని, చంద్రుని ఆరాధించేవారు. నీటిని, చెట్లను, పుట్టలను, జంతువులను వారు రాళ్లను ప్రతిమలు చేసుకుని ఆరాధించేవాడు అబ్రహాం. అక్కడి నుంచి అబ్రహాము ప్రయాణం చేసుకుంటూ ఇజ్రాయెల్ దేశానికి వచ్చాడు. మొట్టమొదటి భారతదేశం కాదు, మొట్టమొదటి చారిత్రక దేశం, మొట్టమొదటి చారిత్రకమైన దేశం మనం చూస్తే ఇరాన్, ఇరాక్ ఆ ప్రదేశాలే, టర్కీ ఆ ప్రదేశాలు. చరిత్ర ఎవిడెన్స్ చెప్తుంది. మెసొపొటేమియా మొట్టమొదటి సివిలైజేషన్ అక్కడి నుంచి ఆరంభమైంది. ఇప్పుడు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే జరుగుతున్న విషయాలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి.
అయితే ఇజ్రాయెల్ దేశము ఒకవైపు గాజా పక్కనున్న ఫిలిస్తీయా ప్రాంతం, ఒకప్పుడు గాజా ప్రాంతానికి సాంసోను, తర్వాత యెహోషువ, వీరందరూ గాజా ప్రాంతంలో ఉన్న వ్యక్తుల మీద యుద్ధం చేసిన వారే, వారు వీళ్ళ మీద యుద్ధం చేసిన వారే. గాజా, ఆ గాజా ప్రాంతంతో ఇప్పుడు వీరు యుద్ధం చేస్తా ఉన్నారు ఇజ్రాయెల్ దేశంలో. వాళ్ళు అనుకున్నారు కేవలము 6 రోజుల్లోనే ఒకప్పుడు మనము యుద్ధం చేశాము, ముగించాము, గాజాతో మనం యుద్ధం చేస్తాము, ఎంత అది 10 రోజులు అయిపోద్ది అనుకున్నారు. కానీ ఎప్పటికీ 6 నెలల నుంచి యుద్ధం జరుగుతూ ఉంది, ఏమాత్రం అయిపోలేదు. వారు కూడా స్టాండ్లో ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు. ఒకవైపు లెబనాన్ అనే దేశంతో యుద్ధం చేస్తా ఉంది ఇజ్రాయెల్ దేశం, రెండింటితో పోరాడుతూ ఉంది. దేవుడు పోరాడమని చెప్పలా, వారంతా వారు చేసుకుంటున్నారు, అయిపోయింది, వదిలే, మంచిదే. కానీ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే యుద్ధాలు జరిగితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము ప్రత్యేకంగా చెబుతున్న మాట, యుద్ధములు కలుగుతాయి అని చెప్తూ ఉన్నాడు. ఆ యుద్ధాలు కలిగే విషయాలను ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఇంతకు మునుపు జరిగిన యుద్ధాలు వేరు, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు. ఇంతకు మునుపు ఎంత అండి, కొన్ని రోజులలో గడిచిపోయింది, ఇప్పుడు నెలల తరపులు జరుగుతున్నాయి. ఒకవైపు రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్ దేశంకి గాజాకు లెబనాన్ జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? భయంకరమైన వార్త, ప్రపంచ దేశాలు వణికిపోతా ఉన్నాయి. న్యూస్ ఛానళ్ళు కూడా ప్రతి ఒక్కరు దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ఇజ్రాయెల్ దేశం మీదకి నిన్న శనివారమున రాత్రి కాలమున 300 మిజైల్స్, డ్రోన్స్ ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ దేశం మీదకి విడుదల చేశారు. రాత్రి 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 వణికిపోయింది ఇజ్రాయెల్. టెల్ అవీవ్, జెరూసలేము, హెబ్రోను ఇవన్నీ వణికిపోయినాయి. ఏంటి పరిస్థితి? ఎప్పుడు కూడా ఇరాన్ దేశము ఇంత తీవ్రతరంగా స్పందించలేదంట ఎప్పుడు. ఇప్పుడు స్పందించిన విధం చూస్తే ఇది ఆగేటట్లేదు. దీని విషయం ముందుగానే 10 రోజులు, నెల 10 రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయి. అమెరికా ఉన్న బిడెన్తో మాట్లాడారు, చైనాలో ఉన్న వారితో, యూకే వారితో మాట్లాడారు, అనేక రకంగా అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. వద్దు, ఆపండి, ఆపండి, ఆపండి. ఒక్కసారిగా ఇలాంటి పెద్ద దేశాలు కాదు మీద పడితే చాలా కష్టం. ఇరాన్ ఎక్విప్మెంట్ చాలా పెద్దది. ఇరాన్లో ఉన్న బాంబుల పవర్, అటానమిక్ పవర్ చాలా పెద్దది. వారి దగ్గర ఉన్న ఆటమ్ బాంబ్స్, హైడ్రోజన్ బాంబ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇరాన్తో ఎవరు పెట్టుకోరు. అయితే ఇప్పుడు ఇరాన్ వారి మీద దాడి చేసింది. కారణం ఏంటి దాడి చేయడానికి అంటే, నెతన్యూ ఒక 15 రోజుల నుంచి నెతన్యూ మీద నువ్వు దిగిపో, దిగిపో, నీ యొక్క పరిపాలన బాగలేదు, నీకు చేత కావట్లేదని అక్కడున్న ఇస్రాయేల్ ప్రజలు ఫోర్స్ చేస్తూ ఉన్నారు నెతన్యూ మీద.
ప్రతి ఒక్కరూ ఫోర్స్ చేసి నువ్వు దిగిపోవాలి దిగిపోవాలి రాజీనామా చేయాలంటున్నారు, కానీ రాజీనామా చేయలేదు. ఇజ్రాయెల్ యుద్ధంతో ఏం చేశావు? గాజాను ఏమైనా చేసావా? ఏం చేయలేకపోయావు. ఎందుకు నువ్వు దిగిపో అని చాలాసార్లు అభియోగాలు వచ్చాయి ఆయన మీద. దిగిపోవాలనుకున్న పరిస్థితులు ఎదురాయి, కానీ కుదరలేదు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఇరాన్ గాజాకు సపోర్ట్ చేస్తూ ఉంది, లెబనాన్కు సపోర్ట్ చేస్తూ ఉంది, సిరియాకు సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ఇరాన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇరాన్ మీద మనము ఒకసారి చర్య తీసుకుందామని నెతన్యాహు మాట్లాడిన మాటలను బట్టి అక్కడ ఇరాన్లో ఉన్న దమస్కుస్ కార్యాలయం ఒకటి ఉంటే ఆ దమస్కుస్ కార్యాలయం మీద ఈ బాంబు వేయాలని తీర్మానం చేసుకు ఇరాన్ కార్యాలయము ఆ ప్రాంతంలో. కానీ అది గురి తప్పి వేరే చోట పడిపోయింది. దాని యొక్క చిన్న పొరపాటు వలన ఈరోజు ఇజ్రాయెల్ దేశం మీద ఇరాన్ ఇప్పుడు బాంబు వేస్తా ఉంది. వేసేసింది ఆల్రెడీ, ఇది ఆగేటట్లేదు అనే పరిస్థితి వెళ్ళిపోయింది. తెలుసా ఎంత దారుణంగా ఉందో? చాలా దారుణమైన సిచ్యువేషన్లోకి వెళ్తున్నాం. యుద్ధాలు జరుగుతాయని ఏ మతపు గ్రంథము కూడా ఎప్పుడు రాబోయే సంఘాల గురించి చెప్పాలా, జరుగుతుంది ఇప్పుడు. దీని గురించి ఆల్రెడీ 2021 సంవత్సరంలోనే ఇరాన్ దేశము ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధం చేస్తుంది, అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంది అని కొన్ని మాటలు కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు చూస్తున్న సూచనలు చూస్తే ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. భారతదేశము చాలా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే ఆ ప్రాంతంలో బిడెను అనేక మంది మాట్లాడుతూ, ఎందుకు భారతదేశం జాగ్రత్తగా ఉండాలా, కారణం ఏంటి, ఉద్దేశం ఏంటి అంటే ప్రపంచ దేశం భారతదేశము, చైనా, రష్యా అనేకమని ఏకమవుతున్నాయి. G20 సదస్సు జరుగుతూ వచ్చింది. భారతదేశము కూడా ఒక బలమైన శక్తిగా సాగుతుంది. ఇప్పుడు ఏ దేశం దేనికి సపోర్ట్ చేస్తూ ఉంది? 2021లోనే నేను ఈ విషయం గురించి పంచుకుంటూ వచ్చాను. సగం దేశాలు ఒకవైపు, సగం దేశాలు ఒకవైపు విడిపోతాయి. ఇరాన్ వైపు అనేక దేశాలు వెళ్తాయి, ఇజ్రాయెల్ వైపు ఒక దేశం, కొన్ని కొన్ని దేశాలు సాగి వెళ్తాయి. దాని ద్వారా నా మూడవ ప్రపంచ యుద్ధం వస్తుంది. అప్పుడు మనశ్శాంతి లేకుండా ప్రజలు నలిగిపోతారు, చచ్చిపోయే పరిస్థితులు, కరువు గుండా వెళ్ళే స్థితి కనపడుతుంది. ఇప్పటికే భారతదేశంలో నీళ్లు లేక, వర్షాలు లేక, ఆకలితో రేట్లు పెరిగిపోయి మనుషులు కరువుతో అల్లాడుతా ఉన్నారు, కరువుతో అల్లాడిపోతా ఉన్నారు మనుషులు. ఇక యుద్ధం జరిగితే ఎలా ఉంటుంది పరిస్థితి? చైనా ఎప్పుడెప్పుడా అని కాసుకొని ఉంది. ఈ చైనా ఎవరికి సపోర్ట్ చేస్తా ఉంది? ఇరాన్కి సపోర్ట్ చేస్తుంది. That's it. మరి ఇలాంటి పరిస్థితులు ఎలా ఉండాలి, ఏ విధంగా మనం బ్రతకాలి అంటే ఏమీ లేదు, కూల్. <laughs> కూల్. ఏంటి కూల్ అంటున్నారండి అనుకుంటున్నారా? ఎస్, ఎప్పుడైనా మనం మరణించేవారమే. మరణించక మునుపు అది యుద్ధం వస్తుందా, లేకపోతే రోగం పాలై చచ్చిపోతామా, యాక్సిడెంట్ అయి చచ్చిపోతామా, లేక ఏది హార్ట్ అటాకా, లేకపోతే ఇంకోటి ఇంకోట, మరణించేదే తథ్యం, మరణం తథ్యం, నిత్యం. అయితే మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం అని మాత్రం అది మాత్రమే మైండ్లో పెట్టుకోండి. యేసుక్రీస్తు చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా వెళ్ళలేరని చెప్పాడు ఆయన. దాన్ని బట్టి ఆయన నమ్ముకోవడం వలన మనం పరలోకం వెళ్తాం. ఎస్, ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు యుద్ధాలు చేస్తూ ఉన్నారు? కారణం ఏంటి? మాకు రాజ్యం కావాలా, వారు మా మీద యుద్ధం చేస్తూ వచ్చారని, వారు ఇతరులు మా మీద యుద్ధం చేస్తున్నారు, మేము చర్యకు ప్రతిచర్య చేస్తున్నాం, అంతే, ఏం లేదు అని చెబుతూ ఉన్నారు. యెరూషలేము మందిరం కట్టాల నిర్మాణం జరిగే పరిస్థితులు ఇవన్నీ ఏకతాటికి వస్తా ఉన్నాయండి. మెస్సయ్య వస్తాడని వారికి ఆలోచనలు. ఇవన్నీ చూసినట్లయితే క్రీస్తు రాకడకు సూచనలు మాత్రం చాలా ముమ్మరగా జరుగుతున్నాయని మనం చూస్తున్నాం. ఎప్పుడు రాకడో తెలియదు కానీ ఎదురు చూడాలి. ఆయన రాకడకు ముందుగా జరిగే పిచ్చి మాటలు మాట్లాడే పిచ్చోళ్ళు ఉన్నారు చాలా మంది. ఏం మాట్లాడారు తెలుసా? ఏసై చాలా సంవత్సరాలు చెప్తున్నారు కదండి, ఇంకా ఏంటి రాలేదే అని. సూచనలు ఉన్నాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయం కరెక్ట్గా చదువు, దాంట్లో ఏమేమి ఉన్నాయో. లేకపోతే నీకు ఒకవేళ అర్థం కాకపోతే నన్ను అడుగు, నేను ఖచ్చితంగా చెప్తా. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఆయన రాకడ ఎప్పుడు వస్తుంది అనే విషయాలు కూడా స్పష్టంగా దేవుడు తెలియదు. డేటు ఒక ప్రదేశం, ఒక పాయింట్ అని చెప్పాలి. ఆ డేట్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఒక ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నారండి చాలామంది. ఒక ఆఫీస్లో ఉద్యోగస్తులు ఉన్నారు. ఉద్యోగస్తులు ఉద్యోగం చేసుకుంటున్నారు. అయితే వారికి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. మనం సరిగా చేస్తున్నామా లేదా చూడడానికండి ఈ ఆఫీస్ యొక్క ఎండి, ఈ ఆఫీస్ని స్టార్ట్ చేసిన వ్యక్తి చాలా దూరం నుంచి వస్తా ఉన్నాడు అని ఒక కబురు వచ్చింది. అనేక ప్రాంతాల్లో ఆ వ్యక్తికి ఆఫీసులు ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్తున్నాడు ఆయన. ఎప్పుడు వస్తాడో తెలియదు. సడన్ విజిట్ చేస్తాడు, సడన్ విజిట్ చేస్తాడు. మనం మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పాలి. ఇదిగో ఈ డేట్కి చెప్తారు, ఈ డేట్కి వస్తాడు, ఈ టైంకి వస్తానంటే అప్పుడు ఒక పాటలు పాడుకుంటూ హ్యాపీగా తినడము తాగడం తందనాలాడేసి అప్పుడు వస్తున్నాడు అనగా 10 నిమిషాల ముందు చిన్నపిల్లోడికి బిస్కెట్ ఇచ్చేసి మౌనంగా ఉండరా అని చెప్తే వాడు మౌనంగా ఉన్నట్లుగా ఉండే పరిస్థితి. దేవుని రాకడ ఎలా ఉంటుందో తెలుసా? యజమానుడు వచ్చినట్లు వస్తున్నాడు ఆయన. తెలియకుండా వస్తున్నా అన్నాడు, తప్పకొస్తాడు. సమయం చెప్పేది కాదు, సూచనలు ఇచ్చాడు. వచ్చే సమయం ఎలా ఉంటాయి ఆయన వచ్చేది. మత్తయి సువార్త 24 అధ్యాయంలో జరుగుతున్న విషయాలు, కాలాలు జరుగుతున్నాయి. కాలజ్ఞాని ఆయన, ఆయన కాలజ్ఞాని, అంతా తెలిసిన వ్యక్తి, కలియుగములో రాబోతున్న వ్యక్తి, కష్టకాలములో రాబోతున్న వ్యక్తి, సమయము చూసుకుని వచ్చే పరిస్థితులు. క్రీస్తును నమ్ముకోవడం వలన నువ్వు పరలోకం వెళ్ళగలవు అని నేను మాత్రం ఖచ్చితంగా తప్పక చెప్పగలను. అది నీ యొక్క విశ్వాసం. నేను నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. బైబిల్ మాత్రము స్పష్టంగా ఫస్ట్ నుండి చదువు, ఫస్ట్ నుంచి చదువు బైబిల్. ఒకవేళ ఉదయం నీకు ఫస్ట్ నుంచి చేత కావట్లేదా, మత్తయి సువార్త నుంచి చదువు. దేవుని వాక్యానికి స్పష్టంగా తెలియజేస్తాడు దేవుడు. కాబట్టి ఆలోచించండి. రాబోతున్న యుద్ధ ఛాయలు మనం చూస్తున్నాం. ఆల్రెడీ గాజా ఇస్రాయల్ యుద్ధం పోకుండా అలానే ఉంది. అప్పుడే మనం అనుకుంటూ వచ్చాం, ఎస్ ఏకమైపోయినాయి, ఆల్రెడీ ఏకమైనాయండి. పరిస్థితులన్నీ ఏకమైపోయి, దేశాలు దేశాలు ఏకమైపోయినాయి. చైనా ఎప్పుడెప్పుడా భారతదేశం మీద ఉందా? పాకిస్తాన్ భారతదేశం మీద ఉందా? ఇజ్రాయెల్ దేశం మీద Iran, Syria, Iraq, Damascus, Gaza ఇవన్నీ ఉన్నాయి. యామన్ ఇవన్నీ ఇరాన్ తరపున చేరాయి. ఇవన్నీ ఇరాన్ తరపున ఇవన్నీ ఏకమైపోయినాయి, అన్నీ ఏకమైపోయినాయి. అక్కడ యుద్ధం ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉన్న స్థితిని మనం చూస్తా ఉన్నాం. అది కేంద్రముగా టెంపుల్ మౌంట్ కొరకు ప్రయాసపడుతున్న స్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఆలోచించండి, దేవుడు చెప్పింది సమాధానము. అక్కడ మందిరం కట్టమని, నేను అక్కడ నివసిస్తానని చెప్పాల ఆయన. వారి యొక్క ఒపీనియన్, వారి యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళు చేస్తారని చెప్పిన దాన్ని బైబిల్ ప్రవచన మూలముగా రాయడం జరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుని రాకడ చాలా దగ్గరగా ఉంది కాబట్టి క్రీస్తు రాకడ పరిస్థితులన్నీ చాలా బాధాకరంగా ఉన్నాయండి. చెడిపోయినారు ప్రజలు, చెడిపోయినారు, జీవితం నాశనం చేసుకుంటున్నారు. గుర్తుపెట్టుకుందాం. ప్రభువా కృప చూపించండి, మాకు సహాయం చేయండి, మీరే మమ్మల్ని దర్శించాలని అడుగుదాం ప్రభు దగ్గర, ప్రార్థన చేద్దాం. ఈ విషయాలు అందరికీ షేర్ చేయండి. ప్రత్యేకంగా జరుగుతున్న విషయాల గురించి మనం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకో. మిమ్మల్ని భయపెట్టడానికో చెప్పట్లే నేను, మిమ్మల్ని భయపెట్టడానికో భయభ్రాంతులు చేయడానికి విషయాలు నేను పంచుకోవట్లేదు. జాగ్రత్తగా ఉంటారని మాత్రమే.
జరుగుతున్న విషయాలు చూడండి, చూస్తున్న విషయాలు గమనించండి, గమనిస్తున్న దాన్ని మీరు పాటించండి అని చెప్పడానికి నేను విషయాల్ని ప్రకటిస్తా ఉన్నాను. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకొని మనం ప్రభువు మార్గంలో నడుద్దాం. దేవుని రాకడ కోసం ఒకవేళ ఇంకా ఎక్కడ పాపాలు ఏమైనా ఉన్నాయేమో క్షమాపణ అడిగితే ఆయన క్షమించగలడు, క్షమించి పరిశుద్ధపరిచి పరలోకం చేర్చగలడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. మీరు చేసిన మేలును బట్టి చెల్లిస్తున్నాను. సహాయం చేయండి. ఇజ్రాయేల్ దేశము సమాధానం దయచేయి, ఇరాన్ దేశంలో సమాధానం, గాజా, భారతదేశం, చైనా, అమెరికా ఏకమైతున్న పరిస్థితి కనపడుతున్నాయి. ప్లీజ్ ప్రభా, సమాధానపరిచి మా ప్రజలందరినీ రక్షించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆదివారం దేవుని సన్నిధిలో ఆరాధన బల్లా వర్తమానం చెప్పడం జరిగింది. చాలా మంచి వర్తమానాలు బైబిల్ పవర్ మినిస్ట్రీ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, జాగ్రత్తగా చూడండి. మోకాల ప్రార్థన ఎంత బలమైనదో వివరించడం జరిగింది. దేవుడు మనకు తోడై ఉంటే ఎలాంటి గొప్ప కార్యాలు మనం చూస్తామో కూడా వివరించడం జరిగింది. వాక్యాలు వినండి, దేవుడు మీకు సహాయం చేసి దీవించి బలపరచునుగాక. ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇతరులకు మాత్రం షేర్ చేయకుండా ఉండదు. ఖచ్చితంగా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. ఎవరి యొక్క విషయం మనసులో ఈ వాక్యం నాటబడితే తెలుసుకొని మార్పు చెందుతారు. జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి నిండాలుగా ఆశీర్వదించి బలపరిచి కృప చూపించి గొప్ప మేలులతో మిమ్మల్ని మీ ఇంటిని దీవించునుగాక. Praise the Lord.